హలో అండి, ఈజీగా సాంబార్ పొడి అయితే చేసేద్దాం. దీనికోసం టూ స్పూన్స్ శనగపప్పు, టూ స్పూన్స్ కందిపప్పు, టూ స్పూన్స్ మినప్పప్పు, త్రీ స్పూన్స్ ధనియాలు, అలాగే ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చి అయితే తీసేసుకోవాలి. మీ స్పైసీనెస్ని బట్టి అయితే ఎండుమిర్చిని అయితే తీసుకోండి. అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇంగువ, అలాగే కొంచెం పసుపు, ఒక రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసేసుకుని, మీకు కనుక ఇష్టం ఉంటే కొంచెం మిరియాలు వేసేసుకుని మొత్తాన్ని అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మీకు ఎక్కువ స్పైసీనెస్ కావాలంటే కొంచెం మిరియాలు, ఎండుమిర్చి వేసుకుంటే సాంబార్ అయితే బాగుంటుంది. సాంబార్లో కొంచెం కారం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కంప్లీట్గా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ ఆరిపోయాక ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్గా చేసేసుకుంటే సాంబార్ పొడి అయితే రెడీ అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా సాంబార్ చాలా బాగా వస్తాయి.